అందరికీ మరొకసారి వందనాలు. ఏ దానం గొప్పది అన్న విషయాన్ని దైవ గ్రంథంలోంచి మనం గమనిద్దాం. లూకా సువార్త 17 అధ్యాయము 1-2 వచనాలను మనం గమనించినట్లయితే అభ్యంతరాలు రాకపోవడం అసాధ్యం. ఈ లోకంలో భక్తి జీవితం పట్ల, యేసు ప్రభు పట్ల, దేవుని యొక్క చిత్తం పట్ల, దేవుని యొక్క రాజ్యం కొరకు మనిషికి అనేక అభ్యంతరాలు, అనేక ఆటంకాలు ఈ లోకంలో కలుగుతాయి. అవి రాకుండా ఉండడం అసాధ్యము. సాతానుడు వందల వేల పన్నాగాలు పని మనిషి దేవుడికి దూరం చేయడమే వాడి యొక్క గురి, వాడి యొక్క ఉద్దేశం. కాబట్టి ఆ అభ్యంతరాలు భక్తి జీవితంలో మనం వెనక్కి వెళ్ళిపోవడానికి, మనిషిని వెనక్కి కోలదోయడానికి సాతానుడు భార్య ద్వారా కావచ్చు, భర్త ద్వారా కావచ్చు, పిల్లల ద్వారా కావచ్చు, స్నేహితుల ద్వారా కావచ్చు, మనకి ఉన్న కుటుంబ సమస్యల వల్ల కావచ్చు, ఆర్థిక ఇబ్బందుల వల్ల కావచ్చు, అనేక రకాలుగా మనిషిని అది అభ్యంతరపరిచి దేవుడిపై కానీ దేవుడి యొక్క చిత్తంపై కానీ మనసు లేకుండా చేయటమే వాడి ఉద్దేశం. అందువలన అభ్యంతరాలు వస్తాయి. అంటే ఈ లోకంలో ఒకరిని భక్తి జీవితంలో ఎదగకుండా కానీ దేవుడి యొక్క చిత్తములో వాడు ఎదగకుండా వెనక్కి రావడానికి కారణం మనం కాకూడదు. అది చాలా ఘోరమైన పాపంగా దేవుడు చెప్తున్నాడు. కాబట్టి ఈ లోకంలో ఎవరినైనా సరే దేవుని యొక్క సన్నిధికి, దేవుని యొక్క చిత్తానికి వాడు భక్తి జీవితాన్ని కోలదోయడానికి ఒకవేళ మన మాటలు, మన ఆలోచనలు, మన ఉద్దేశాలు కారణమైతే అది చాలా ప్రమాదం. ఇంకా మనం గమనించినట్లయితే ఈరోజు సంఘాల్లో చిన్న చిన్న కారణాలు బట్టి దేవుని యొక్క చిత్తానికి, దేవుని యొక్క సంఘానికి, దేవుడి యొక్క ఇవ్వాల్సిన ప్రాధాన్యతలు మనుషులు ఇవ్వడం లేదు. భార్యాభర్తల మధ్య కావచ్చు, అన్నదమ్ముల మధ్య కావచ్చు, ఎన్ని విభేదాలు ఉన్నప్పటికీ, ఎన్ని అభ్యంతరాలు ఉన్నప్పటికీ జీవితాన్ని కలిసే వారు జీవిస్తుంటారు, ఒకే ఇంట్లో వెళ్తుంటారు. ఈ లోకంలో మాత్రం మనిషి అడ్జస్ట్మెంట్ అవుతున్నాడు. కానీ దేవుని యొక్క సంఘంలో దేవుని దగ్గరకు వచ్చేసరికి మాత్రం మనిషి విడాకులు తీసుకునే పద్ధతిలో పయనిస్తున్నాడు. కాబట్టి అభ్యంతరాలు వస్తాయి, వాటిని అధిగమించాలని దేవుడు కోరుకుంటున్నాడు. అభ్యంతరానికి కారణమైన వాడిని దేవుడు విడిచిపెట్టడు అని బైబిలు చెబుతుంది. 9వ అధ్యాయం 38వ వచనాన్ని చదువుదాం. మార్కు సువార్త. రోజు క్రైస్తవ్యంలో వచ్చిన పెద్ద విపత్తు ఏంటంటే, మా సంఘమే గొప్పది, మా సంఘమే పరలోకానికి వెళ్తారు, మా సంస్థ వారే ఎత్తబడతారు, మిగిలిన వాళ్ళంతా కూడా నరకానికి వెళ్తారు అన్న విపరీతమైన ధోరణి బోధలు విపరీతంగా చేస్తున్నారు. దానివలన ఇతరులంతా కూడా ఇతర సంఘాల్లో ఉన్నవారు, సంస్థల్లో ఉన్నవారిని ఒక క్రైస్తవుడు ఇంకో క్రైస్తవుడిని ప్రేమించకుండా అలాంటి విభేదాలు కలిగిస్తున్నారు.
అప్పుడు యేసుక్రీస్తు వారు చెప్తున్నాడు, మనలో ఉన్నవాడు కాకపోయినప్పటికీ దేవుడి యొక్క చిత్తం కొరకు, దేవుడి యొక్క మహిమ కొరకు జరిగించేటప్పుడు వాడిని మీరు ఆటంకపరచకండి అని యేసుక్రీస్తు వారు చెప్తున్నారు. కాబట్టి ఆటంకాలు మన వాళ్ళే మనమే పరిచేటట్టుగా మారిపోయింది. ఈరోజు దేవుని సేవకు మరో సేవకుడి ఆటంకంగా, మరొక విశ్వాసి ఆటంకంగా మనకి కనబడుతున్న సందర్భాలు కోకొల్లలుగా ఉన్నాయి. కాబట్టి అభ్యంతరాలు వస్తాయి. అభ్యంతరాలకు కారణం మాత్రం మనము కాకూడదు అనేది దేవుని యొక్క వాక్యం చెబుతుంది.